అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులను అత్యంత ఆందోళన పెడుతున్న ముఖ్యమైన అంశము పిల్లల చదువు ఏకాగ్రత. పిల్లలు చదవటానికి ఇబ్బంది పడుతుంటే వాళ్లను ఒత్తిడి చేయకుండా ఎలా చదివించాలో తెలిపే కొన్ని విషయాలను గురించి ఇక్కడ తెలుసుకుందాము. రేపే ఎగ్జామ్ ఉంది, ఇంకా చదువు పూర్తి కాలేదేంటి, నీకసలు చదువు మీదే శ్రద్ధే లేదు. ప్రతి ఇంట్లో వినిపించే డైలాగ్స్ ఇవి. పిల్లలను చదివించటానికి తల్లిదండ్రులు పడే పాటలు అన్నీ ఇన్ని కావు. మనం ఎంత అరిచిగీపెట్టినా వాళ్ళు పుస్తకం తీస్తే నిద్రపోతారు లేదా దిక్కులు చూస్తుంటారు. అసలు పిల్లలకి చదువంటే ఎందుకంత బోరు కొడుతుంది? వాళ్లను ఒత్తిడి లేకుండా చదివించటం ఎలా? ఈరోజు వీడియోలో సైకాలజీ ప్రకారము పిల్లల ఏకాగ్రతను పెంచే 5 అద్భుతమైన స్టడీ టిప్స్ గురించి తెలుసుకుందాము. మొదటి చిట్కా స్టడీ కార్నర్. చాలామంది పిల్లలని హాల్లో కూర్చోబెట్టి చదివిస్తుంటారు. పక్కనే టీవీ సౌండు, వంటగది శబ్దాలు వినిపిస్తుంటే వాళ్లకు చదువు ఎలా ఎక్కుతుంది? అందుకే ఇంట్లో ఒక చిన్న మూలన వారి చదువు కోసమే కేటాయించాలి. అక్కడ గాలి వెలుతురు ఉండేలా చూడాలి. ఆ ప్లేస్లోకి వెళ్ళగానే వారి బ్రెయిన్కి ఇది చదువుకునే టైము అనే సిగ్నల్ వెళ్తుంది. రెండవది, గ్యాప్ ఇచ్చి చదివించాలి. ఒక గంట కూర్చొని మొత్తం చదివేయాలి అని పిల్లల్ని బలవంతం చేయొద్దు. సైన్స్ ప్రకారము చిన్నపిల్లల ఏకాగ్రత 20 నుంచి 30 నిమిషాలు మాత్రమే ఉంటుంది. అందుకే పోమోడోరో టెక్నిక్ వాడాలి. అంటే 25 నిమిషాలు చదవాలి, 5 నిమిషాలు బ్రేక్ తీసుకోవాలి. ఆ బ్రేక్లో నీళ్లు తాగటము లేదా కాసేపు నడవటం చేయాలి. దీని వలన బ్రెయిన్ రీఫ్రెష్ అయి చదివింది బాగా గుర్తుంటుంది. మూడవది, వాస్తవ ప్రపంచంతో లింక్ చేయాలి. పిల్లలకు చదువు బోరు కొట్టడానికి కారణము కేవలం బట్టి కొట్టటము. అలా కాకుండా వాళ్ళు చదివే పాఠాన్ని నిజ జీవితానికి లింక్ చేసి చెప్పాలి. ఉదాహరణకు లెక్కలు నేర్పించేటప్పుడు కూరగాయల ఖర్చుతోనో చాక్లెట్ల పంపకంతోనో నేర్పించండి. సైన్స్ పాఠాలను ప్రాక్టికల్గా చూపించండి. అర్థమైతే చదువు ఆటలా మారుతుంది. నాలుగవ పాయింట్ చాలా ముఖ్యమైనది. వారి యొక్క ప్రయత్నాన్ని మెచ్చుకోవాలి. పిల్లలకు 100కి 90 మార్కులు వచ్చినప్పుడు మాత్రమే మెచ్చుకోకండి. వాళ్ళు కష్టపడి చదువుతున్నప్పుడు వెరీ గుడ్, నువ్వు చాలా కష్టపడుతున్నావు అని మెచ్చుకోండి. మార్కులు తక్కువ వచ్చినా సరే వారి శ్రమను గుర్తించండి. దీని వలన నేను కష్టపడితే అమ్మా నాన్నలకు నచ్చుతుంది అనే భావన వారిలో కలుగుతుంది. చివరగా సరైన నిద్ర. ఎగ్జామ్స్ టైంలో రాత్రంతా మేలుకొని చదవమని పిల్లల్ని ఒత్తిడి చేయొద్దు. బ్రెయిన్ చదివిన విషయాలను స్టోర్ చేసుకోవాలంటే సరైన నిద్ర అవసరము. పిల్లలు రోజుకి కనీసము 8 నుంచి 9 గంటలు నిద్రపోయేలా చూడాలి. నిద్ర గనక సరిగా లేకపోతే చిరాకు పెరుగుతుంది, ఏకాగ్రత తగ్గుతుంది.
చదువు అనేది ఒక ప్రయాణము, అదొక రేస్ కాదు. పిల్లల సామర్థ్యాన్ని బట్టి వాళ్లను ప్రోత్సహించాలి, అంతేకాని పక్క వాళ్లతో పోల్చకూడదు. మీరు మీ పిల్లల్ని చదివించటానికి ఏ టెక్నిక్ వాడుతున్నారు? కొడితే చదువుతారా, లేక ప్రేమతో చెబితే వింటారా? కింద కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.